ఆ ఏబిఎన్ అంటే ఎనీ టైం బ్రోకర్ నెట్వర్క్. డబ్బులు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఏ లత్కోర్ పని చేస్తే ఆ హెడ్డింగ్లు పెట్టారు వాళ్ళు.
ఎందుకు సార్?
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకరి మీద పెట్టరు, దేవుడి మీద కూడా పెడతారు వాళ్ళు. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, వీళ్ళ బొందల కొవ్వు అని హెడ్డింగ్లు పెట్టాడు. మనిషి పుట్టక పుట్టినాడా? వాళ్ళు జర్నలిజం నడుపుతున్నారా? వాళ్ళు టీవీలు పత్రికలు నడుపుతున్నారంటారా? లేదంటే ఇంకేదైనా ఉగ్రవాద సంస్థలు నడుపుతున్నారంటారా? ఒక మనిషి చచ్చిపోతే కూల్ గా కుప్పకూలి. ఈ వార్త రాసిన వాడు ఒక, నేను ఇంకా మాట్లాడదలుచుకోవాలా, వాళ్ళకి అర్థమైతే. ఈ వార్త రాసిన వాడు మనిషి పుట్టక పుట్టే రాశారా?
అమర అమరావతి రైతు చనిపోతే.
ఒక రైతు చనిపోతే కూల్ గా కుప్పకూలాడని రాస్తారా? ఈడు జర్నలిజం నడుపుతున్నట్ట ఈ పత్రిక? లేదా చంద్రబాబు నాయుడు గారి కోసం రోడ్డు మీద నగ్నంగా నడి రోడ్డు మీద లత్కోరు పనులు చేస్తున్నా చెప్పాలా? ఇంకో పత్రిక అప్పటి వరకు మాట్లాడి అంతలో లోకాన్ని వీడి ఇది ఇంకో ఇంకో లత్కోరు పత్రిక. అటువంటి హెడ్డింగ్లు మహిళల మీద వాళ్ళు రాసినటువంటి రాతలు వాళ్ళు జర్నలిజం చేయరు. వాళ్ళు వాళ్ళు వాడు అతను జర్నలిస్ట్ కూడా కాదు. నాలుగు వేల రూపాయలకి సైకిల్ మీద పేపర్లు అమ్ముకునే బతుకు నుంచి ఈ రోజు ఫిలిం నగర్ లో వందల కోట్ల రూపాయలు పెట్టి ఎవడిచ్చిన సొమ్ముతో కట్టుకున్నా, ఎవరికి బ్రోకర్ పని చేస్తే నీకు వచ్చినాయి. అంత పెద్ద పెద్ద వాళ్ళు వ్యాపారస్తులు పెట్టలేకపోతున్నారు కదా మీడియా ఛానల్లో. మీడియా ఛానల్ అన్ని నష్టాల్లో ఉన్నాయి. నువ్వు ఈ రోజు వందల కోట్లు పెట్టి ఏ ఏ బిజినెస్ చేసి నువ్వు కట్టావు? ఏ కిరసన అమ్మి కట్టావా? లేదంటే ఇంకెవరికైనా బ్రోకర్ పని చేసి కట్టావా? తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర లేదా వాళ్ళు కూడా బెదిరించి సీసీ కెమెరాలు పెట్టి కట్టావా? నీ చరిత్ర ఎవరికి తెలియదు. మరి ఎక్కువ పూసుకుంటే అవన్నీ కూడా బయటకు వస్తాయి.